పేరులోన ఏమున్నది? ఏమున్నదో ఇక్కడ చేరిన అప్పారావులు తెలుసుకున్నారు. మీరు తెలుసుకోండి మరి.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఐదు వందల తొంభై రెండవ వినిపించే కథ You Too Try Your Luck, రచన శ్రీ సుస్మిత రమణమూర్తి గారు. వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
శ్రీ సమ్మెట్ల వెంకట రమణమూర్తి గారు సుస్మిత రమణమూర్తి కలం పేరుతో రచనలు చేస్తూ ఉంటారు. పుట్టి పెరిగిన విశాఖపట్నంలో పాతికేళ్లు రక్షణ రంగంలో సేవలందించి పంతొమ్మిది వందల తొంభై ఏడులో హైదరాబాద్కు బదిలీ అయి రెండు వేల ఆరు నుండి హైదరాబాద్లో విశ్రాంత జీవితం గడుపుతున్నారు. విశాఖలో ఉన్నప్పుడే వివిధ దిన వార మాసపత్రికలలోనూ ఆకాశవాణిలోనూ వారి సుమారు మూడు వందల రచనలు పాఠకులకు శ్రోతలకు చేరువయ్యాయి. గో తెలుగు డాట్ కామ్, ఉపాధ్యాయ, మన తెలుగు కథలు, వంశీ, కళాసాగర్ల కథల పోటీలలో వారు బహుమతులు గెలుచుకున్నారు. ముఖపుస్తకంలోని సాహితీ భారతి సమూహంలో నాలుగు వందలకు పైగా కిరణాలు, హైకూలు, నానీలు, రెక్కలు, మినీ కవితలు రాశారు. రాయడం కంటే సహమిత్రుల రచనలు చదువుతూ ప్రోత్సహించడం తనకు ఇష్టం అంటారు. వారి కొన్ని కథలు గతంలో వినిపించే కథలుగా రూపొంది శ్రోతల ప్రశంసలు పొందాయి. రాసేవారికి సామాజిక దృక్పథం, వీక్షణం చాలా అవసరం. అప్పుడే మంచి కథలు రాయగలుగుతారని వారి ప్రగాఢ విశ్వాసం. వారి మరో కథ ఇప్పుడు విందాం.
అనకాపల్లి బస్సు కోసం అరగంట నుంచి పడిగాపులు కాస్తున్నాడు ఓ పురుష పుంగవుడు. ఎంతకీ బస్సు రాకపోయేసరికి తెగ చికాకు పడిపోతున్నాడు, విసిగిపోతున్నాడు. తనకు తెలిసిన శాల్తీ ఏదైనా కనిపిస్తే బావుణ్ణు, ఎంచక్కా బస్సు వచ్చేదాకా హస్కాయనంలో పడొచ్చు అనుకున్నదే తడవుగా చుట్టూ ఉన్న తలకాయలనో మారు తన చూపులతో గాలించేశాడు. తన ఆశ నిరాశ అయింది. మనవాడు అత్యంత హస్క్ ప్రియుడు. పట్టుమని పది నిమిషాలు కూడా నోరు మెదపకుండా ఉండిపోయాడంటే నిజంగా విడ్డూరమే మరి. అంచేతే తను ముళ్ళ మీద ఉన్నట్టు ఫీలవుతున్నాడు, తెగ బాధపడిపోతున్నాడు. తన పరిస్థితి చూసి అర్థం చేసుకోవాల్సిందే కానీ ఇలా చెప్తే అంతగా అర్థం కానిది. ఎన్నోసార్లు పరిసరాలని చూసిన తర్వాత మనవాడి కళ్ళల్లో కాంతి చోటు చేసుకుంది. కొంచెం దూరంలో తనకు తెలిసిన ఓ శాల్తీ కనిపించింది. హమ్మయ్యా అనుకుని తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. అనుకోకుండా ఆ శాల్తీ మనవాణ్ణి చూడ్డం జరిగింది. మనవాడి కళ్ళు మరింత కాంతిని నింపుకున్నాయి. అంతే, ఏదో అర్జెంటు పని ఉన్నట్టు అక్కడి నుంచి హడావిడిగా మాయమైపోయింది ఆ శాల్తీ.
నిజానికి మనవాడు హస్కాయణంలోకి దిగితే ఒకంతట జలగలా వదలడన్న విషయం ఆ శాల్తీకి బాగా తెలుసుండటం వల్ల ఆ శాల్తీ అలా మాయమైపోయింది. దొరికిందనుకున్న అవకాశం చేజారిపోవడంతో మనవాడు నీరసపడిపోయాడు. మరోసారి అక్కడున్న తలకాయల వైపు తన దృష్టి సారించాడు. కాస్త దూరంలో ఉన్న ఓ తలకాయ వైపు సంతోషంగా నవ్వుతూ చూస్తూ, ఏమండోయ్ అప్పారావు గారు పిలిచాడు. సదరు అప్పారావుకి తన పిలుపు వినిపించలేదు గాని ఓ అర డజను అప్పారావులు మనవాడికేసి చూస్తూ నన్నేనా పిలిచింది అన్నట్టు ప్రశ్నార్థకాన్ని తమ ముఖానికి తగిలించుకున్నారు. ఓ మూడు తలలు మన వాడి దగ్గరకు వచ్చేసాయి కూడా. ఏమిటి గురువు అంటూ, వెధవ న్యూసెన్స్, వెధవ న్యూసెన్స్, ఎక్కడ చూసినా అప్పారావులే. ఏమిటో ఆ పేరంటే అంత మోజు స్వగతంలా అనుకుంటూ విసుక్కున్నాడు మనవాడు. మనవాడి స్వగతం ఆ ముగ్గురు అప్పారావుల చెవుల్లోకి దూరిపోయింది. మీరు చెప్పింది అక్షరాలా నిజమండి. ముఖ్యంగా మన విశాఖలో అప్పారావులు బాగా ఎక్కువండి. ఎంత మంచి పేరైతే మటుకు అంతమంది అదే పేరు పెట్టుకుంటే ఆ పేరుకి విలువేముంటుంది చెప్పండి. ఓ అప్పారావు తన అభిప్రాయం వ్యక్తం చేశాడు. అవునవును, మిగతా అప్పారావులు సమర్థించారు. మన వాడి ముఖం సీరియస్ అయిపోయింది. చూడండి అప్పారావులు, అప్పారావు పేరు ఎంతోమంది పేరని మీరు అనుకుంటున్నారు కదూ. Very sad, very sad. నన్ను అడిగితే మటుకు అప్పారావు పేరంత దరిద్రమైన పేరు మరోటేది లేదంటాను. మన వాడి మాటలు వారికి రుచించలేదు. మరీ అలా కొట్టిపారేయకండి, ఎంతైనా అది భగవంతుడి పేరు, మన సింహాచలం సింహాద్రప్పన్న పేరు కదా అది. అవునండి, సింహాద్రప్పన్న మా ఇలివేల్పండి, అందుకే మా వాళ్ళు నాకీ పేరు పెట్టారు. సింహాద్రప్పన్న మహిమలు గల దేవుడండి. ముగ్గురి అభిప్రాయాలు మనవాడికి రుచించలేదు. మీకు ఆ దేవుడి మీద భక్తి ఉంది, నమ్మకం ఉంది, అంతదాకా బాగానే ఉంది. అలాగని వేలం వెర్రిగా మీ పేరు, మీ అబ్బాయి పేరు, మీ తండ్రి పేరు, మీ తాత పేరు, ముత్తాత పేరు వగైరాలందరి పేర్లు అప్పారావులు అయితే ఏం బాగుంటుంది చెప్పండి. మనవాడి మాటలు వారికి చేదు కషాయంలా ఉన్నాయి. మీరు మరీ విచిత్రంగా మాట్లాడుతున్నారండి. ఎంత దేవుడైతే మటుకు, ఎంత ఎలివేల్పైతే మటుకు, ఎంత నమ్మకం భక్తి ఉంటే మాత్రం కుటుంబంలో అందరి పేర్లు అప్పారావులని ఎవరైనా పెట్టుకుంటారా? ఓ అప్పారావు ఆశ్చర్యం. కుటుంబంలోని అందరి పేర్లు అప్పారావులేనని కాదండి నేను చెప్తోంది, మనలో అప్పారావులదే మెజారిటీ అని. ఉదాహరణకి ఓ అప్పారావు కోసం నేను కేకవేస్తే మీ ముగ్గురిలా ఎన్ని తలలు నా వైపు తిరిగాయో మీరు చూశారు కదా.
అవునవును, ముగ్గురు ఒకేసారి మనవాణ్ణి సమర్థించారు. అమ్మయ్యా, ఇప్పటికైనా విషయాన్ని అర్థం చేసుకున్నారు, చాలా సంతోషం. ఈ దేవుళ్ల పేర్లతో ఓ చిక్కుంది కదండి. మొక్కుబడి తీర్చాలంటే మన వాళ్ళు ఏ తిరుపతో రామేశ్వరమో కాశీయో వెళ్తుంటారు, వందలు వేలు తగలేస్తుంటారు. నిజంగా ఇది మీనింగ్లెస్ కదండి. అందుకనే మా వాళ్లను నేను ఎప్పుడూ మందలిస్తూ ఉంటాను. అప్పుడప్పుడు నవ్వుతూ చురకలు కూడా అంటిస్తుంటాను. శుభ్రంగా అమెరికాలో ఉన్న ఆ వెంకటేశ్వరుడికి మొక్కుకుంటే ఇటు మొక్కుబడి అటు ఫారిన్ చూసినట్టు ఉంటుంది. దాంతో మా వాళ్ళు నోరు మూసేస్తారు. నా అభిప్రాయం తప్ప చెప్పండి మీరైనా, మనవాడన్నాడు. అది కాదండి, మొక్కుకున్న తర్వాత మొక్కు తీర్చుకోవాలి కదండి. ఆ అప్పారావు మాటల్ని మధ్యలోనే ఖండిస్తూ మనవాడు, నమ్మకం ఉంటే ఎందుకు తీర్చుకోకూడదు, తీర్చుకోవచ్చు. అయితే ఇందులో కూడా ఓ సూక్ష్మ పద్ధతి ఉంది. మీకు తెలుసుగా, దేవుడన్నవాడు ఇందుగలడు అందులేడని. అలాంటప్పుడు మనూళ్ళోనే ఉన్న దేవుడి గుళ్ళో ఆ మొక్కు ఎందుకు తీర్చుకోకూడదు? ఒక్కొక్కరిది ఒక్కో నమ్మకం అండి. ఇంకో అప్పారావు, దేవుళ్ళ మీద మీకంత నమ్మకం లేనట్టుంది, అందుకే ఇలా మాట్లాడుతున్నారు. మరో అప్పారావు, నమ్మకం లేక కాదండి. ఉదాహరణకి మీరు బాగా అప్పుల్లో మునిగిపోన్నారనుకోండి, మీరో లేక మీ పెద్దవాళ్ళు కాశీకి మొక్కుకున్నారనుకోండి, ఆ మొక్కు తీర్చుకోవడానికి మళ్ళీ అప్పు కోసం పరిగెత్తాలి కదా. అలా కాకుండా నిర్మలమైన మనసుతో ఇక్కడి నుంచే ఆ దేవుడికి, ఇంకా మనవాడు ఏదో చెప్పబోతున్నాడు. ఒరే అప్పారావు, నువ్వింకా అనకాపల్లి వెళ్లాల్సిన అవసరం లేదురా, మీ ఆవిడ పిల్లలు ఇంటికి వచ్చేసారా అంటూ ఓ శాల్తీ వచ్చింది అక్కడికి. ఆ శాల్తీ మనవాడు ఉంటున్న పక్క పోర్షన్లో ఉంటున్నాడు. తన పేరు కూడా అప్పారావే, మనవాడు అప్పారావే. ఈ ఇద్దరు అప్పారావులకి ఎదురుగా నిల్చున్న ముగ్గురు అప్పారావుల ముఖాలు ఆశ్చర్యంతో కూడిన ప్రశ్నార్థకాలా తయారయ్యాయి. గురువుగారు, మీ పేరు కూడా? ముగ్గురు నోట్లోంచి ఆ వాక్యం ఒకేసారి బయటపడింది. అవునండి, నా పేరు కూడా అప్పారావే. అయితే సింపుల్గా నీట్గా ఉందని మిస్టర్ రావుగా మారిపోయాను అదోలా నవ్వుతూ చెప్పాడు మనవాడు. మన రావు ఆంతర్యం ఆ ముగ్గురు అర్థం చేసుకోలేక తికమక పడసాగారు. వాళ్ళ తెల్ల ముఖాల్ని చూసి మనవాడు మనసారా నవ్వుకున్నాడు. ఇంకా నవ్వుకుంటున్నాడు. వస్తున్న నవ్వుని ఆపుకోలేక వాళ్ళని చూస్తూ వాళ్ళ ముఖాల మీదే నవ్వుకోసాగాడు. మనవాడు అలా నవ్వుకుంటుంటే ఆ ముగ్గురు ముఖాలు తెల్లబడ్డాయి. మనవాడు నవ్వు ఆపుకుని ముగ్గురు అప్పారావుల వైపు అదోలా చూస్తూ అన్నాడు, మీరేమీ అనుకోనంటే ఓ విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. అఫ్కోర్స్ మీరేమీ అనుకోరని నాకు తెలుసు అనుకోండి. అసలు విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ముగ్గురు ఆసక్తిగా కుతూహలంగా ఇంకా ఇలా తెల్ల ముఖాలు వేసుకుంటూనే మనవాడి ముఖంలోకి తదేకంగా చూడసాగారు.
మనవాడు సిగరెట్టు వెలిగించి పొగని రింగులు రింగులుగా వదులుతూ చెప్పసాగాడు. ఇలాంటి స్థలాల్లో, ఇలాంటి సందర్భాల్లో ఎప్పుడైనా మీకు ఒక్కరే ఉండటం తటస్థించినప్పుడు, మీరు బాగా బోర్ ఫీల్ అవుతున్నప్పుడు, మీతో హస్క్ కొట్టడానికి ఎవరైనా కావాల్సి వచ్చినప్పుడు, ఏమండోయ్ అప్పారావు గారు అంటూ నాలా మీరు పిలిచి చూడండి. కనీసం మీలా ఓ ముగ్గురైనా మీ దగ్గరికి నవ్వు ముఖాలతో వస్తారు. ఆ ముగ్గురితో నాకెంతసేపు మీతో కాలక్షేపం అయినట్టు మీకు కూడా కావలసినంత కాలక్షేపం అవుతుంది. అదండి సంగతి. అవసరం వచ్చినప్పుడు, సమయం సందర్భం బాగా కుదిరినప్పుడు మీరు నాలా ప్రయత్నించి చూడండి. You too try your luck, best of luck అంటూ మన అప్పారావు తన పక్కింటి అప్పారావుతో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ముగ్గురు అప్పారావులు మళ్ళీ తెల్లముఖాలు వేసుకున్న విషయం అర్థం చేసుకోగలిగారు. ట్రై your luck అంటూ మనవాడి మాటల్ని గొణుక్కుంటూ అక్కడి నుంచి కదిలిపోయారు అంటూ ఇలా ముగించారు రచయిత శ్రీ సుస్మిత రమణమూర్తి గారు. ఈ కథ కేవలం వినోదం కోసం రాసిందని, ఎవరిని ఉద్దేశించి రాసింది కాదు అని.
మీరింతవరకు ఐదు వందల తొంభై రెండవ వినిపించిన కథ శ్రీ సుస్మితా రమణమూర్తి గారి కథ You Too Try Your Luck విన్నారు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.